హాయ్, హలో, నమస్తే. నేను మీ సత్యం. నా తిమ్మంపల్లి, మన తిమ్మంపల్లి, మా ఊరి గ్రామదేవత శ్రీ తిమ్మమ్మాత కార్తీక మాస ఉత్సవాలు నాలుగో శనివారం ఎంతో వైభవం జరిగాయి. ఆ ఉత్సవాలన్నిటి కూడా మీకు అందించాలనే ప్రయత్నంతో చాలా కష్టపడి వీడియో తీయడం జరిగేది. ఎందుకంటే మన తిమ్మంపల్లి గ్రామం నుంచి సుదూర ప్రాంతాలకు అనగా అమెరికా, కెనడా మరియు వివిధ దేశాల్లో మన తిమ్మంపల్లి గ్రామస్తులు ఉన్నారు. వారందరూ కూడా మన ప్రాంతవాసులు కాబట్టి, మన గ్రామవాసులు కాబట్టి మన గ్రామం గురించి ప్రతి ఒక్కరు కూడా చూడాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. వారు కూడా ఎప్పుడైనా సొంత గ్రామం వచ్చినప్పుడు మీరు మా తిమ్మంపల్లి గురించి మరియు మన గ్రామం గురించి చాలా బాగా చూపిస్తున్నారు. చాలా సంతోషం. మీరు చాలా దూరం ఉన్నప్పటికీ కూడా మీ వీడియోస్ అన్ని చూస్తుంటామంటే చాలా సంతోషంగా ఉంటుంది. కనుక నా ఊరి కోసం, నా ప్రాంతం కోసం ఇక్కడ అనుబంధాలను మేము మీకు గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తుంటాం. మరియు తిమ్మంపల్లె కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏం జరిగినా కూడా సాధ్యమైనంత వరకు కవర్ చేస్తూ ఉంటాను. కనుక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇంకొక విషయం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఏదో డబ్బులు వస్తాయని కాదు. ఎందుకంటే నేనున్న బిజీ లైఫ్లో ఈ యూట్యూబ్ టైం కేటాయించి యూట్యూబ్ కంటెంట్ చేయడానికి అంత టైం నా దగ్గర ఉండదు. కనుక నేను చేసే బిజినెస్ కూడా మీ అందరికీ తెలుసు. నా సత్యం గ్రూప్స్ ద్వారా నా యొక్క బిజినెస్లన్నీ కూడా సరిపోతుంది, టైం కేటాయించడం సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తే మరింత మందికి ఈ యొక్క వీడియో చేరుతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా satyamjindagi YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిమ్మమాత కార్తీక మాస ఉత్సవాలు వీడియోలు part one, part two, part three ఇలా part one, part two, part three మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్కరు చూడండి, మన గ్రామాన్ని ప్రేమించండి, మన గ్రామాన్ని ఆదరించండి. ఎక్కడున్నా కూడా మన గ్రామం కోసం సహాయం చేయండి. ఓకే, ధన్యవాదాలు.
నువ్వు కొడితే బయటకు వస్తుంది అది. యూట్యూబ్లో పెడతావు. చికెన్ తింటున్నారు దొంగ కొడుకులు. తింటున్నారు ఏడ మందులాగా. ఇంకా ఇంకా పో, ఇంకా వస్తున్నారు. వచ్చా. రుణం పెట్టుకోకుండా పోయి.
प्यार के गीत जरा सुन ले, ओ प्यार के गीत जरा सुन ले, मैं आया रे।